అసలు రియల్ హీరో యేసయ్య. మన కోసం ప్రాణం పెట్టినాడు ఆయన, మన కోసం రక్తం కార్చినాడు ఆయన. ఆ సినిమా తెలుగులో కూడా ఉంది, నెట్లో ఉంది, చూడండి, తప్పకుండా చూడండి. సెల్లో కొట్టినా వస్తుంది. ఇప్పుడు కాదా, ఇంటికి వెళ్ళాక చూడు, నా వైపు చూడు. అందులో ఏకంగా ఇద్దరు హీరోలు తీసుకున్నాడు అతను. ఒకటి జేమ్స్, ఇంకొక ఆయన. అతను మొత్తం స్టోరీ అంతా నెరేట్ చేశారు, చెప్పారు, ఇలా కొడతారు, ఇలా యాక్ట్ చేయాలి, ఇలా ఇలా కొడతారు, కథ అంతా చెప్పారు. ఏంటి, ఆయన శరీరానికి ఒక స్కిన్ తొడుగు, ఒక స్కిన్ ప్యాడ్ లాంటిది కప్పారు. ఆ కొరడా దెబ్బ ఉంటాయంటే కొరడ ఎంత కాడ ఉంటుంది, దానికి తోళ్ళు లాంటివి ఉంటాయి, మళ్ళా నాలుగు పీలికలు ఉంటాయి, చివర మళ్ళా గేలముళ్ళు లాంటివి ఉంటాయి, మధ్యలో బద్దలు కొట్టినటువంటి సీసా పెంకులు లాంటి, ఎముకలు బద్దలు కొట్టిన లాంటి ముళ్ళు లాంటివి ఉంటాయి. ఇలా కొడితే, ఎలా కొట్టినా ఇలా కొడితే ఇలా గుచ్చుకుంటాయి, మిగతా ఇలా దిగిపోతాయి. ఇలాగ లాగితే ఏంటి మొత్తం ఒళ్ళంతా నాగటి చాళ్ళగా దున్నబడిపోయినట్టు అయిపోద్ది. ఇలా కొట్టారు, ఎక్కడైనా తగిలిందా? లేదు, లేదు. Okay, are you okay? Okay. మరలా కొట్టారు, బాగానే బాకే అయితే ఓకే. కెమెరా కెమెరా ఆన్ అయిపోయింది, lights on, camera roll, action. కొడుతున్నారు రోమా సైనికుల పాత్రలో ఉన్న వాళ్ళు, తీస్తున్నారు, బాగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. Okay, one more time. మరలా కొడుతున్నారు, మరలా తీస్తున్నారు, ఇంకా బాగా యాక్ట్ చేస్తున్నాడు జేమ్స్ అనే హీరో. మీ ఇంట్లో చాలా ఫోటోలు యేసు ప్రభు ఫోటో అనుకుంటారు, అది యేసు ప్రభు ఫోటోలు కాదు, ఆయనయే. ప్రియమైన దేవుడారా, ఒక్క దెబ్బ పొరపాటున ఏమైంది తెలుసా? ఆ స్కిన్ ప్యాడ్ తొలగి పొత్తు కడుపు రక్తనాళంలో దిగిపోయి ఇలా చీల్చుకుంటూ వచ్చేసి, ట్యాప్ పగిలిపోతే ఎప్పుడన్నా చూసారో లేదో, వెళ్ళిపోతున్న వాటర్ ఇలా సింత ఎప్పుడు చూసారా బ్రదర్? మీరు మాట్లాడడం దండం పెడతాను. అలా బ్లడ్ చిందింది, అంత రక్తమయమైపోయింది, స్పృహ తప్పి పడిపోయాడు. అంబులెన్స్ వచ్చింది, హుటాహుటిన తీసుకెళ్తే హాస్పిటల్లో జాయిన్ చేస్తే 12 కుట్లు పడ్డాయట. ఎన్ని దెబ్బలు తేడాగా తగిలినాయి? ఒక దెబ్బ. ఎన్ని ముళ్ళు తేడాగా గుచ్చుకున్నాయి? ఒక్కటే. తర్వాత డైరెక్టర్ గారు హాస్పిటల్కి వెళ్ళాడు. Are you okay? ఓకేనా? బాగానే ఉన్నావా? 12 కుట్లు వేశారు సార్. ఓకే. ఇటువంటి దెబ్బలు యేసయ్య ఎన్ని కొట్టారు సార్? జేమ్స్ అడుగుతున్నాడు. లాస్ట్ మాట, విలువైన మాట, జాగ్రత్త. 39 కొట్టారయ్యా సార్. ఆయన మానవుడు కాదు సార్, దేవుడు. ఎవరైనా ఒక్క దెబ్బ మిస్ అయ్యి తగిలినందుకే నా ప్రాణం విలవిల్లాడి ప్రాణం పోయిన కుటుంబం.
నిజంగా యేసయ్యని హాస్పిటల్కి తీసుకెళ్ళి, మనసు పెట్టి విను, మనసు పెట్టి ఆలోచించు. ఏ అవయవానికి వైద్యం చేయాలి? తలకు వైద్యం చేయాలా? ముఖానికి వైద్యం చేయాలా? మీకు తెలుసో తెలియదో, యేసు ప్రభుని కొట్టినప్పుడు ఒక ముళ్ళు, తొడలో ఒక ముళ్ళు కనుగుడ్లో దిగిపోయి ఒక గుడ్డంతా కారిపోయింది. మీకు తెలుసో తెలియదో, ఒకానొక టైంలో ఆయన అంగవస్త్రం కూడా లాగేసి అతనికి పొట్టకాడ తగిలితే ఒక డాక్టర్ దగ్గరికి తీసుకుని వచ్చి, ఇప్పుడు యేసయ్యని ఏ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి? కంటి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలా? తల డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలా? నరాల డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలా? ఎముకల డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలా? స్కిన్ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలా? చేతులకు సంబంధించిన డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలా? కాళ్ళకు సంబంధించిన డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలా? ఎందుకంటే ఆయన శరీరం అంతా గాయాలే కదా బ్రదర్. ఇదంతా ఎవరి కోసం? పాలుగారు దేహంబు పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో. పాలుగారు దేహం పాపాత్ముల కొరడాలు ఎన్నో. ఎవరి కోసం? ఆయన కోసం. కానీ ఏ మంచితనం ఉంది మనలో? ఏ అర్హత ఉంది మనలో? పూటకు ఒక రకంగా ఉంటాం, గంటకు ఒక రకంగా ఉంటాం, గుళ్ళో ఒక రకంగా, బయట ఒక రకంగా బ్రతుకుతాం. మనలాంటి దౌర్భాగ్యుల కోసం, మనం ఇంకా పాపులమై ఉండగా, మనం ఇంకా దౌర్భాగ్యులమై ఉండగా, ఇంకా బలహీనమై ఉండగా మన కోసం రక్తం కార్చి. ఇప్పుడు చెప్పండి, యేసయ్యని ఏ హాస్పిటల్ తీసుకెళ్ళాలి?
బాప్తీసం తీసుకోలేని ఎవరున్నారో ఒకసారి చేయి చూపించండి. తీసుకోలేని మిమ్మల్ని ఏమంటారో తెలీదు, చూపించి మీకోసం ప్రార్థన చేస్తాను అంతే, తప్పేం కాదు. యేసయ్య ప్రేమ ఇప్పటికైనా మీకు అర్థమైతే ఇప్పుడైనా బాప్తీసం తీసుకుంటారు. ఇంతకన్నా ప్రేమించేవాడు ఈ లోకంలో ఎవరు? ఇంతకన్నా గొప్ప దేవుడు ఈ లోకంలో ఎవరు ఉండరు. ఆలోచించండి, బలవంతం చేయట్లేదు. నా యేసయ్య మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నాడో చెప్పాను. ఆయన త్యాగం ఎంత గొప్పదో చెప్పాను. ఆయన మనిషి ఎంత మంచిదో చెప్పాను. ఇంత చెప్పిన తర్వాత కూడా అల్పకాల పాప భోగాల కోసం, శరీరేచ్ఛల కోసం యేసయ్యని రక్షణ పక్కన పెడితే ఆ రోజు సిలువ వేసిన రాను వారి కంటే ఘోరమైన వ్యక్తులు మనమే, భయంకరమైన వ్యక్తులు మనమే. యేసయ్య ఈ ఊపిరి ఇచ్చాడు, ఈ జీవితం ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు, వస్త్రం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఈ స్థితి ఇచ్చాడు. తన ప్రాణమే ఇంకేమేమో చెప్పు నీ కోసం.